ఈరోజు నలభై రోజులు లెంట్ డేస్ ఏవైతే ఉన్నాయో ఈ నలభై రోజులకు సరిపోయే వాక్య ఆధారాలతో ప్రతిరోజు ఒక ప్రసంగాన్ని బోధించుకునే విధంగా, ఇది బుక్ కాదు, యాక్చువల్లీ ఇప్పుడు నేను చూపిస్తుంది ఇది బుక్ కాదు మీకు, ఇదా ఒక డైరీ. అంటే ఒక ప్రసంగికుడు బోధించడానికి వీలుగా, ఒక ప్రసంగికుడు బోధించడానికి అంటే దేవుని పిల్లలకు బోధించడానికి ఎలాగైతే ప్రిపేర్ అవుతామో, ఎలాగైతే నోట్స్ రాసుకుంటామో అది చక్కగా టైప్ చేసి సింబల్స్ తోటి సింబల్స్ తోటి గుర్తులతోటి, ఐకాన్స్ తోటి చాలా చక్కటి ఎక్స్ప్లెనేషన్తో ప్రతిరోజుకు సరిపోయే ఇన్ఫర్మేషన్ దేవుని వాక్యపు ఆధారాలతో ప్రసంగాలను తయారు చేయటం జరిగింది. ఎన్ని రోజులకు అంటే నలభై రోజులు ప్రసంగించడానికి నలభై ప్రసంగాలు, అలాగే యేసు ప్రభు వారు సిలువలో పలికిన ఏడు మాటలు ఏవైతే ఉన్నాయో ఆ ఏడు మాటలను ఏడు రోజులుగా లేదా ఏడు రోజులు చెప్పిన తరగని ఒక ఇన్ఫర్మేషన్ను అందులో ఇవ్వటం జరిగింది. అందుకే ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు, ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రతి అధ్యాయాన్ని, ప్రతి వచనాన్ని, ప్రతి అధ్యాయాన్ని, ప్రతి వచనాన్ని ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు ఇలాంటి మెటీరియల్ తయారు చేయటం జరిగింది. ప్రేమన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట ఈ మాటలు వింటున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. బైబిల్ విద్యార్థులకు, ముఖ్యంగా దైవ సేవకులకు, ఇవాంజలిస్ట్ వారందరికీ కూడా, అంటే బైబిల్ మీద ప్రేమ కలిగి బైబిల్లో ఉన్న విషయాలను ఇతరులకు బోధించాలి, నేర్చుకోవాలి అన్న ఆశ కలిగిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను చెబుతున్న విషయం చాలా మంచి వార్త అని తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మనం ఈ మార్చి నెలలో ఉన్నామో, ఈ మార్చి నెలలో ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల విశ్వాస జీవితంలో వన్ ఆఫ్ the part అయిన లెంట్ డేస్, శ్రమల దినాలు అనేవి మనందరికీ తెలిసిన విషయమే. ఈ శ్రమల దినాల యొక్క చరిత్రలోకి మనం వెళ్ళి చూస్తే చాలా మంచి ఉద్దేశంతో చేయబడింది. ఆ ఉద్దేశాన్ని, ఆ ఆలోచనలను దూరదృష్టితో క్రైస్తవ మేధావి వర్గం ఏదైతే ఏర్పాటు చేసిందో ఈ లెంట్ డేస్, శ్రమల దినాలు అనేవి, దీనిని ఏ ఉద్దేశంతో అయితే ప్రారంభించారో ఆ ఉద్దేశంతో గనుక మనం నడుచుకోగలిగితే నిజంగా అద్భుతంగా ఉంటుంది అని చెప్పాలి. ఇక ఈ విషయాన్ని, ఈ నలభై రోజులు శ్రమల దినాలు ఏవైతే ఉన్నాయో ఆ తర్వాత క్రీస్తు శిలువ మీద మాట్లాడిన, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు శిలువ మీద మాట్లాడిన ఏడు మాటలు ఏవైతే ఉన్నాయో ఈ రెండుని ఒక ప్రాజెక్టుగా మనం ఆలోచించి క్రైస్తవ సమాజంలో ఈ లెంట్ డేస్ అనేది వాక్యపు వాతావరణాలలో సాగాలి, వాక్యపు వెలుగుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకోవాలి, ముగించుకోవాలి అన్న ఆలోచనతో ఒక చక్కటి విధానాన్ని ఆలోచించి చేసిన ఒక చిన్న ప్రయత్నమే ఈరోజు మీ దగ్గర పంచుకుంటున్నాను. ఈరోజు నలభై రోజులు లెంట్ డేస్ ఏవైతే ఉన్నాయో ఈ నలభై రోజులకు సరిపోయే వాక్య ఆధారాలతో ప్రతిరోజు ఒక ప్రసంగాన్ని బోధించుకునే విధంగా, ఇది బుక్ కాదు, యాక్చువల్లీ ఇప్పుడు నేను చూపిస్తుంది ఇది బుక్ కాదు మీకు, ఇదా ఒక డైరీ. అంటే ఒక ప్రసంగికుడు బోధించడానికి వీలుగా, ఒక ప్రసంగికుడు బోధించడానికి అంటే దేవుని పిల్లలకు బోధించడానికి ఎలాగైతే ప్రిపేర్ అవుతామో, ఎలాగైతే నోట్స్ రాసుకుంటామో అది చక్కగా టైప్ చేసి సింబల్స్ తోటి సింబల్స్ తోటి గుర్తులతోటి, ఐకాన్స్ తోటి చాలా చక్కటి ఎక్స్ప్లెనేషన్తో ప్రతిరోజుకు సరిపోయే ఇన్ఫర్మేషన్ దేవుని వాక్యపు ఆధారాలతో ప్రసంగాలను తయారు చేయటం జరిగింది. ఎన్ని రోజులకు అంటే నలభై రోజులు ప్రసంగించడానికి నలభై ప్రసంగాలు, అలాగే యేసు ప్రభు వారు సిలువలో పలికిన ఏడు మాటలు ఏవైతే ఉన్నాయో ఆ ఏడు మాటలను ఏడు రోజులుగా లేదా ఏడు రోజులు చెప్పిన తరగని ఒక ఇన్ఫర్మేషన్ను అందులో ఇవ్వటం జరిగింది. కానీ మనం ఒకే రోజు ఏడు మాటల గురించి మాట్లాడుకుంటాం కనుక ఆ టోటల్ సమాచారము ఒకే బుక్లెట్లో ఇవ్వటం జరిగింది. అంటే నలభై రోజులు లెంట్ డేస్లో నలభై రోజులు ప్రసంగాలకి నలభై దినాలకు సరిపోయే మెటీరియల్, అలాగే ఆ ఏడు మాటలకు సంబంధించిన మెటీరియల్ కూడా ఒకే పుస్తకంలో. అంటే ఇది ఒక బైబిల్ డైరీ, ఒక సేవకుడి డైరీ అనుకోండి. మీరు ఎలాగైతే తయారు చేసుకుంటారో అంతకంటే వంద రెట్లు ఎక్కువగా దీన్ని ప్రిపరేషన్ చేయటం జరిగింది. ఉదాహరణకు మనం లెంట్ డేస్ ప్రారంభించుకోవాలి అంటే ముందు భస్మ బుధవారం అనే ఒక కాన్సెప్ట్ మన మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు లెంట్ డేస్లోనికి ఫస్ట్ డేకి వెళ్ళేదానికంటే ముందు ఇందులో చక్కగా వివరించడం జరిగింది. భస్మ బుధవారం అంటే ఏంటి, దాని చరిత్ర, ఎప్పుడు మొదలైంది, ఎందుకు మొదలైంది, ఎవరు ప్రారంభించారు, ఆ పరిస్థితులు ఏంటి, దానికి కారణాలు అంటే మంచి కారణాలు ఉన్నాయా, చెడు కారణాలు ఉన్నాయా, దీనివల్ల క్రైస్తవులకు ఉపయోగమా లేదా అని పూర్తి చరిత్రతో అవగాహన చేసి వాక్యపు ఆధారాలు. వారు కూడా ఆ రోజు లెంట్ డేస్ పెట్టడానికి ఏదో పూచిగా అలా నోటితో చెప్పలేదు, బైబిల్లో ఉన్న ఆధారాలను తీసుకునే వారు ఈ యొక్క కాన్సెప్ట్ తయారు చేయటం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి చరిత్ర పూర్తి చరిత్ర ఇందులో చెప్పడమే కాకుండా దానికి సంబంధించిన వివరాలు కూడా ఇవ్వటం జరిగింది. ఈ భస్మ బుధవారం యొక్క చరిత్ర, దాని అవసరత, దాని యొక్క ఉద్దేశము, ఎవరు ప్రారంభించారు, ఎప్పుడు ప్రారంభించారు అన్నీ తెలుసుకున్న తర్వాత లెంట్ డేస్లో మొదటి రోజు ఉపదేశానికి వెళ్తాం. అలా మొదటి రోజు అయిపోయిన తర్వాత సెకండ్, అలా ఫార్టీ డేస్ మనం నలభై రోజులకు సరిపోయే అంశాలు ఇందులో తయారు చేయడం జరిగింది. ఈ నలభై రోజులు ప్రసంగించిన తరువాత చివరిగా మన గుడ్ ఫ్రైడే రోజు యేసు ఫ్రైడే గుడ్ ఫ్రైడే రోజు యేసు ప్రభు వారు మరణించిన ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ శిలువ మీద ఆయన పలికిన ఏడు మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇందులో చక్కగా పేర్చడం జరిగింది. అలాగే ఈ నలభై రోజులకి ఒక కొత్త ఆలోచన చేయడం జరిగింది. ఏం చేశాము అంటే వంశమంతా అయిపోయిన తర్వాత ప్రాక్టికల్ ఛాలెంజెస్ ఇవ్వడం జరిగింది. ఇందులో అంటే రోజువారీ ఆచరణ. ఆ రోజు వాక్యం విన్నాం, విన్న తర్వాత ప్రాక్టికల్గా ఆడియన్ అంటే దేవుని పిల్లలకు, విద్యార్థులకు, విశ్వాసులకు ఒక ఛాలెంజ్ ఇవ్వటం జరిగింది. ఆ ఛాలెంజ్లో కొన్ని పాయింట్స్, ఇదిగో మీరు ఇలా చేయండి, ఇదో ఇలా చేయండి, ఇలా చేయండి అని ఆ ఛాలెంజెస్తో కూడా ఇందులో చాలా చక్కగా వివరించడం జరిగింది. కాబట్టి ప్రియులరా, నేను దీనికి సంబంధించి భవిష్యత్తులో కూడా అంటే ఈ మెటీరియల్కి సంబంధించి నేను చాలా విషయాలు మీ దగ్గర పంచుకోబోతున్నాను. ఎందుకంటే బైబిల్కు సంబంధించిన అవగాహన ప్రతి క్రైస్తవుడికి రావాలి. అందుకే ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు, ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రతి అధ్యాయాన్ని, ప్రతి వచనాన్ని, ప్రతి అధ్యాయాన్ని, ప్రతి వచనాన్ని ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు ఇలాంటి మెటీరియల్ తయారు చేయటం జరిగింది. అది కూడా వెరీ సూన్ ఒక వారం రోజుల్లో మీ ముందుకు తీసుకురావడానికి మరి మీ సహోదరుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. దాని విషయంలో కూడా మీరు ప్రార్థించండి. ఇప్పుడు ప్రస్తుతం లెంట్ డేస్కి సంబంధించిన సుమారు ఎనభై ఆరు పేజీలు ఎనభై ఆరు పేజీలు కలిగిన ఈ డైరీ, ప్రసంగాల డైరీని మీరు కావాల్సిన వారు కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్, ఎందుకంటే దాన్ని దానికి వర్క్ చేయడానికి, దీన్ని వ్యాపారంగా దయచేసి ఎవరు చూడద్దు, దాన్ని వర్క్ చేయడానికి రకరకాల సోర్సు, సమయం ఇవన్నీ ఉంటాయి కాబట్టి సేవ మీదే ఆధారపడి ముందుకు వెళ్తాం. కాబట్టి మీరు మీ సహోదరుడిగా భావించి దీన్ని మరొక కోణంలో కాకుండా కేవలం ఆత్మీయ ఎదుగుదలలో భాగంగా దీన్ని తీసుకొని క్రైస్తవ సమాజాన్ని మరింత బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కావాలి అంటే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే నూట తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే నలభై రోజులకు సరిపడ ప్రసంగాలు, అలాగే క్రీస్తు పలికిన ఏడు మాటలు మొత్తం ఎనభై ఐదు పేజీలతో టైప్ చేసి సింబల్స్ తోటి, గుర్తులతోటి, బైబిల్ ఐకాన్స్ తోటి, సిలువ ఐకాన్స్ తోటి ఆయా కంటెంట్కు తగ్గట్టు ప్రతి ఐకాన్ కూడా ఇందులో ఇవ్వటం జరిగింది అర్థమయ్యే విధంగా. కాబట్టి కావాల్సిన వారు ఎవరైనా స్క్రీన్ మీద కింద డిస్క స్క్రోలింగ్లో అవుతున్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పే చేసి ఈ యొక్క ఏదైతే మెటీరియల్ ఉందో మీరు తీసుకోవాల్సిందిగా అవసరం ఉన్నవారు కోరుకుంటున్నాను. అలాగే ఆది కాండం మొదటి అధ్యాయం నుండి ఆది ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు ప్రతి వచనంలో ఏముంది, ప్రతి అధ్యాయంలో ఏముంది, దాని బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఏంటి, బ్యాక్గ్రౌండ్ చరిత్ర ఏంటి, టోటల్గా మెటీరియల్ తయారు చేయడం జరిగింది. కేవలం వన్ వీక్లో మీ ముందుకు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఆ విషయంలో కూడా మీరందరూ ప్రార్థించాలని కోరుకుంటూ ఈ యొక్క సమాచారాన్ని మీ స్నేహితులకు, మీ మిత్రులందరికీ కూడా, అలాగే దేవుని పిల్లలందరికీ కూడా చేరవేయాలని కోరుకుంటూ మీ సహోదరుడు James Gandala. Thank you so much.